విశాఖపట్నం గాజువాక పెద్ద గంట్యాడ ముసలి నాయుడుపాలెంలో అత్యంత పెద్ద శ్రీ వంశీకృష్ణ ఆలయంలో అన్నదాన కార్యక్రమానికి పుంగనూరు నుంచి భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బోడె రామచంద్ర యాదవ్ హాజరై గుడికున్న గజస్తంభంని నిర్మించడానికి పాతిక లక్షలు విరాళం ఇస్తానని హామీ ఇచ్చారు. విశాఖపట్నం గాజువాక పెద్ద గంట్యాడ స్థానికులు చాలా ఘనంగా బోడె రామచంద్ర యాదవ్ ని స్వాగతించారు. అలాగే విశాఖపట్నంలో గాజువాక ప్రాంతంలో ఒక గణేష్ మందిరం, కృష్ణుడు ఆలయానికి హాజరయ్యారు. అనంతరం విశాఖలో గాజువాక ఎయిర్ ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఎంతమందిలో కంగారు పడకండి.
మాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక ఒక పూజలు అంటే ఒక సనాతన ధర్మం కోసం పోరాడే ఒక వ్యక్తి, ఒక చాలా జనాల కోసం వచ్చే జనం మధ్యలో ఉండే ఒక నాయకుడు మా కోసం ఇవాళ వచ్చి మా ఈ దేవుణ్ణి ప్రత్యేకంగా లంబోదరుడు అందరికీ విశేషీకరణ ఫస్ట్ పూజ చేసేది వినాయకుడికే. అలాంటి వినాయకుడి దగ్గర ఫస్ట్ ఇంకా ఇంకా పండగ ఇంకా రెండు రోజుల ముందే ఆయన వచ్చి పోస్టర్ ఆవిష్కరణ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా కమిటీ సభ్యులు అందరూ అంటే ఎక్కువ ఫ్రెండ్లీగా మేము చేసేదానికి మన ధర్మాన్ని మనం కాపాడాలి. మన ధర్మాన్ని ఏంటంటే మన విశాఖపట్నం ప్రత్యేకంగా అంటే హైదరాబాదే గుర్తొస్తుందండి ఏదైనా వినాయక చవితి అంటే. మన విశాఖపట్నం కూడా గుర్తు రావాలి, గుర్తింపు తేవాలి అని చెప్పి ఇలాంటి మేము కార్యక్రమం చేయడం మొదలుపెట్టామండి. లాస్ట్ ఇయర్ బెల్లం వినాయకుడితో స్టార్ట్ చేసాం, ఈసారి కోటి శివలింగాలతో పెడుతున్నాం. మా సంకల్పం ఏంటంటే ఖచ్చితంగా ఈ శివలింగాలన్నీ ఎవరైతే మంచిగా పూజ నిష్టమాలతో చేస్తారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి చేరాలని మేము కోరుకుంటున్నాం.
కొంచెం పైకి చేయాల లోగోలు.
వైడ్ రాదు ఈ కెమెరా.
ఎస్డి ఒకటి సరిపో సార్.
ఓకే.
ఓం గం గణపతయే నమః. ముందుగా అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినాయక చవితి మండపాలు అంటేనే మామూలుగా మనకు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ గుర్తొచ్చేది హైదరాబాదు, ఖైరతాబాద్ వినాయకుడు గుర్తొస్తాడు. చాలా విశిష్టంగా అక్కడ వినాయక విగ్రహం ఏర్పాటు చేసి కార్యక్రమాలు చేస్తారనేది మనం విన్నాం. కానీ ఈరోజు విశాఖపట్నము గాజువాక ప్రాంతంలో లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా చాలా అద్భుతంగా కోటి లింగాలతో కూడిన వినాయకుడిని ప్రతిష్ఠ చేసి తద్వారా భక్తులందరికీ కూడా ఆ లింగాలను పంపిణీ చేసి భక్తిని పెంపొందించే కార్యక్రమంలో సనాతన ధర్మాన్ని అందరికీ పెంపొందించే కార్యక్రమానికి పూనుకోవడము చాలా గొప్ప విషయము. ఇది కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఎక్కడా ఇలాంటి కార్యక్రమము చేయడం లేదనేది నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేస్తున్న నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఈ ప్రాంతంలో ఉన్న ఈ ప్రజలే కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి విశిష్టమైన మండపాన్ని సందర్శించి ఆ స్వామివారి ఆశీస్సులకు పాత్రలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలో కూడా లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత సంవత్సరం బెల్లంతో కూడిన గణపతిని చేసి ఒక ప్రత్యేకత చాటుకున్నారు. ఈ సంవత్సరం కోటిలింగాలతో కూడిన గణపతిని ఏర్పాటు చేసి చాలా మంచి కార్యక్రమము, ఒక భక్తి భావనతో కూడుకున్న అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా వారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు చేసే శక్తిని ఆ స్వామివారు ప్రసాదించాలని, దానికి నా వంతు సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై Ramachandra.
Thank you.
ఈరోజు విశాఖపట్నం గాజువాక పెద్దగంట్యాడ ముసలినాయుడుపాలెంలో మన పుంగనూరు పులి బిడ్డ బోడే రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ ముసలివాడపాలెం శ్రీకృష్ణ ఆలయం కమిటీ మెంబర్స్ పిలుపు మేరకు ఈరోజు గాజువాక గడ్డకి రావడం జరిగింది. సో ఇక్కడ స్థానికులు చాలా మంచిగా, చాలా గౌరవ ప్రధానంగా ఈయనకి బోడి రామచంద్ర యాదవ్ చాలా మంచి ఆనరబుల్ గా, ఆయనకి రెస్పెక్టబుల్ గా ఈ రోజు welcome చెప్పడం జరుగుతుంది. సో కావున సార్ సార్ ఇప్పుడు బోడే రామచంద్ర యాదవ్ గారు వచ్చారు. సో గాజువాక ఎప్పుడు రాలే. సో ఈ రోజు ఫస్ట్ టైం గాజువాకలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నట్టుంది, చెప్పండి మీరు.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఈరోజు బహుజన నాయకుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బహుజనులకు అండగా ఉండాలి, వెనకబడిన వర్గాలకు నేను దిక్సూచన కావాలని ఒక మంచి ఆలోచన చేసి ఈరోజు ఆయన గాజువాక పరిసర ప్రాంతాలు రావడం నిజంగా ఇక్కడ ఉన్న కార్యవర్గం అందరినీ కూడా అభినందించాలి. పండగ వాతావరణం క్రియేట్ చేశారు. తప్పుడుగుళ్ళు కానీ, కోలాటం కానీ, అలాగే అత్యధిక సంఖ్యలో మహిళలు రావడం, సారిని పువ్వులతో మరి స్వాగతించడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రతి ఒక్కళ్ళు కూడా సనాతన ధర్మం కాపాడాలని, ప్రతి ఒక్కళ్ళు చైతన్యం రావాలని, రాబోయే రోజుల్లో రామచంద్ర యాదవ్ గారికి ఇదే ప్రేమని అభిమానాన్ని చూపి ఆయన వెంట ఉండి నడవాలని కోరుతున్నాం.
సార్ యాక్చువల్లీ గాజువాకలో ఈ టైప్ ఆఫ్ వార మీ పండుగ వాతావరణం నెలకొంటుందని అనుకున్నారా?
రియల్గా దీనికి కారణం అనుపమ యాదవ్ గారు, ఆవిడ వల్లే ఇదంతా జరిగింది. అలాగే ముసల్లాడిపాలెంలో ఆలయ చైర్మన్ అయినటువంటి ముసలయ్య గారు, ఇక్కడ ఉన్న మిగతా మిత్రులు మా అందరూ కూడా నిజంగా ఎప్పుడు ఇలా జరగని వాతావరణం జరిగిందంటే దాంట్లో భాగం రామచంద్ర యాదవ్ గారనే చెప్పవచ్చు.
Okay sir.
Ramachandra Yadav గారు రాజకీయం ఆర్గేటం చేశాక మొట్టమొదట విశాఖ జిల్లా గాజువాకకి రావడం నిజంగా ప్రజలందరూ కూడా ఆనందంతో ఉప్పు తప్పిపోతున్నారు. కనుక ఈరోజు ఇంత ఆరాధన, ఇంత ఆదరణ వచ్చిందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.